మాట్లాడు పర్లే, మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బాగున్నాం అనుకుంటున్నాం. Welcome back my channel.
ఉంటారు.
మా పుట్టింటికాడ నేను చారు తెచ్చుకున్నానండి. ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తాను రండి.
ఓయ్ ఇట్లా ఫస్ట్ స్టార్టింగ్ తెచ్చుకున్న ఒక చీపి.
ఇగోండి, రెండు టబ్బు కుర్చీలు తెచ్చుకున్నాను.
ఏ ఆ రెండు టాప్ కుర్చీలు అటువంటిది ఇంకో కుర్చీ
ఇదొకటి, లోపల ఒకటి ఉంది.
చెప్పాలి కానీ తెలియాలిగా.
పెట్టు.
టీవీ మట్టుకి నేను కొన్నదమ్మా.
ఇదిగోండి, నేను మంచం తెచ్చుకున్నాను.
మంచం టేక్ మంచం అండి ఇది. చెప్పు.
చేపించిందండి మా అమ్మ టేకు మంచం. ఇది 30,000 అండి ఇది. ఇదిగోండి, డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చుకున్నాను. ఇది 5,000 అండి.
డ్రెస్సింగ్ టేబుల్ 5,000,
6, 7,000.
7,000.
7,000 అండి అది.
రేట్లు కూడా చెప్పిందండి మీ అమ్మ నీకు.
రేటు గుర్తులేదు, మర్చిపోయాను. సీట్లు ఉన్నాయిగా, చూసాను ఒకసారి. బీరువా తెచ్చుకున్నానండి. ఇది 11,000 అండి.
11,000 బీరువా ఇది. చెప్పు, మాట్లాడు, పర్లేదు.
అవును, 11,000.
వీడియో తీస్తానికి ఎక్కుదామంటే ఎక్కువ, కానీ ఇప్పుడు అయితే బాగా ఎక్కేదా. అవి కూడా చూపిస్తాను.
ఇదిగోండి, సామాన్ మీదంతా నేనే తెచ్చుకున్నాను. మా అమ్మోళ్ళు పెట్టారండి. ఇదిగోండి, ఇత్తడి గుండికి, స్టీల్ గుండికి, కుక్కరే, మిక్సీ. అదిగోండి లోపలికి ఉన్న మిక్సీ.
రెండు జతల స్టూలు నడు నొప్పి.
స్టూల్ తెచ్చుకున్నానండి, రెండు జతల స్టూళ్ళు. వేరే సామాను కూడా తెచ్చుకున్నానండి. ఇదిగోండి, కొన్ని కొన్ని అందులో వేసేసాను. మొత్తం తెచ్చుకున్నానండి. వేరే సామాను మొత్తం తెచ్చేసుకున్నాను, డబ్బాల్లో వేసేసాను. చూపిస్తలేదు మీకు.
వచ్చేటప్పుడే ఏరే ఉందామని తెచ్చేసుకున్నాం మొత్తం.
ఏమో గబుక్కునే ఏరే పడితే అప్పుడు కొంటాక కుదరదని ముందుగానే పెట్టేసిందండి మా అమ్మ. సార్లోనే పెట్టేసింది.
ఆ ఫ్యాన్ అది నేను కొన్నాను కదా.
ఫ్యాన్ నువ్వు కొన్నదేలే, టీవీ నువ్వు కొన్నదే, మిగతా అన్ని నేను తెచ్చుకున్నాయే.
అవి అయితే గిఫ్ట్లు, పెళ్ళికి వచ్చిన గిఫ్ట్లు అయ్యి.
అవును, ఈ పెళ్ళికి వచ్చిన గిఫ్ట్లు అండి, నేను తెచ్చుకోలేదు.
అది అవి అయితే దాంతో ఉంటావు నువ్వు.
బియ్యం పెట్టి కూడా తెచ్చేసుకున్నాం. అయితే మేము ఇప్పుడు వేరే కలిపి ఇంక ఈయన కూడా ఒక్కడే కదండి, ఉండదు. అయినా మా తెచ్చేసుకున్నాం. మేము కొనేసింది వేరే అని.
ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేం
చెప్పు. ఎత్తడి ఎన్ని తెచ్చుకున్నావో ఏంటో చెప్పుకో. మీ అమ్మల పరిమితులు నీకే కదా తెలిసి. మా ఆయన పట్టించుకోవడానికి కూడా చెప్పుకో.
ఇదిగోండి ఇత్తడి 2 బిందెలు తెచ్చుకున్నా. ఇది కళ బకెట్, ఇత్తడి బకెట్. ఇది పెద్ద కళ, 2 స్టీల్ బిందెలు, బారుది కళాగిన్నె తెచ్చుకున్నానండి. అదిగోండి
గ్లాసులు,
గ్లాసులు ఇయ్యే తెచ్చుకున్నా. రా
చెంబులు,
ఇయ్యే ఇగో ఇత్తడి గ్లాసులు, డబ్బాలు, లోటాలు అన్నీ తెచ్చుకున్నానండి.
లోటాలు,
అన్నం బుట్ట, అదిగో అన్నం బుట్ట పెద్దది చూపించదు. అదిగోండి అన్నం బుట్ట పెద్దదే, బకెట్,
పెద్ద గుండుకు ఎత్తడి గుండు కూడా తెచ్చుకున్నావుగా.
2 స్టూళ్ళు, నేలపీటలు, 2 నేలపీటలు, మామూలు స్టూళ్ళు, 2 టబ్బు కుర్చీలు, కుక్కరే, మిక్సీ అన్నీ తెచ్చుకున్నానండి.
మంచం మీద పరుపు
తెచ్చుకున్నా, మంచం మీద పరుపు, బెడ్షీట్లు అవి తెచ్చుకున్నా. కాకపోతే వేయలేదు, పిల్లలు తొక్కేస్తున్నారని నేను లోపల పెట్టేశాను. బెడ్షీట్లు కూడా తెచ్చుకున్నానండి తరగడి కొట్లో. ఇదిగోండి మా అక్క గిఫ్ట్ కింద ఇచ్చింది పెద్ద బొమ్మ. ఇది పైనే పెడుతున్నాం, ఎప్పుడన్నా తీసి ఆడుకుంటారండి పిల్లలు. చాలా ఉన్నాయండి, డబ్బాల్లో గట్ట వేసేసాను. చెంబు అన్ని ఏ లోటు లేకుండా పెట్టేసిందండి. మేమిద్దరం ఆడపిల్లలు, మాకు ఏం పెట్టాలో అవన్నీ పెట్టేసింది. బాగానే పెట్టిందండి. మా అక్కకు కూడా ఇలాగే పెట్టింది, నాకు కూడా ఇలాగే పెట్టిందండి. మా నాన్న బాగానే పెడతాడండి, ఇద్దరు ఆడపిల్లలమైన బాగానే చూస్తారండి. ఇవేనండి నేను తెచ్చుకున్న సామాను అయితే మాకున్న కాడికి పెట్టిందండి మా అమ్మ. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో అయితే అంతేనండి. బాయ్.